అర్జునుడు గారు ఒక సందేహం, కృష్ణ మనస్సు మీరు చెప్పిన ధ్యానం చాలా బాగుంది, కానీ ఆచరణలో నాకు చాలా సందేహాలు వస్తున్నాయి, మహా చపలమైనటువంటి మనస్సు నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను, దయచేసి ఉపాయములు చెప్పండి అని ప్రార్థన చేస్తే రెండు ఉపాయములు చెప్తున్నారండి శ్రీకృష్ణుడు. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం. అర్జునుడి ప్రశ్న, కృష్ణ మనస్సు చాలా చపలంగా ఉంది, దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాను. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. గాలిని అరికట్టడం ఎంత కష్టమో అంత కష్టంగా ఉంది అని అర్జునుడు అడిగితే కృష్ణుడు don't worry అన్నాడు. ఏం బాధపడబాక, నేను చక్కని ఉపాయములు చెప్తున్నాను. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అభ్యాసము వైరాగ్యము డైలీ ప్రాక్టీస్ చేయండి. మీకు ఒకవేళ మనసు నిలిచినా నిలవకపోయినా కంటిన్యూ ప్రాక్టీస్, ప్రాక్టీస్ వదలబాకండి. అది నా మనసు నిలవలేదని కంగారు పడద్దు. ప్రతిరోజు మీరు కొంచెం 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 దాని విషయంలో కనుక ప్రయత్నం చేస్తుంటే it will be under the control in course of time. అది కొంతకాలం అయ్యేటప్పుడు తప్పకుండా నిగ్రహింపబడుతున్న శ్రీకృష్ణ పరమాత్మ హామీ ఇస్తున్నాడు. Don't stop your sadhana, please continue అని చెప్తున్నారు. అభ్యాసేనతు తర్వాత వైరాగ్యం. వైరాగ్యం అంటే ప్రాపంచిక వస్తువుల్ని పెద్ద దాని గురించి నమ్ముకుంటే చాలా డేంజర్ అండి. అది కాలగర్భంలో నశించిపోతాయి. పోనీ ఒకవేళ శాశ్వతంగా ఉన్న శరీరం ఎంతకాలం ఉంటుంది చెప్పండి? దాన్ని అనుభవించే either the object or the subject should vanish in course of time. కాలగర్భంలో అది కానీ ఇది కానీ రెండు పోతాయండి. అది అందుచేత దాని మీద వైరాగ్యం కలిగి శాశ్వతమైన వస్తువైన పరమాత్మ యొక్క పాదారవిందములను ఆశ్రయించటం మంచిదండి.